నవంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదమూడు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాక్ చూసుకుంటే, ఇక నిన్న చూసుకుంటే ఎనభై మూడు వేలు వస్తే ఈరోజు తొంభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఒక ముప్పై శాతం వరకు వేలంపాట్లు అయితే పూర్తి అయ్యాయి. ఓకే, ముప్పై నలభై శాతం అయితే పూర్తి అయ్యాయి. ఇక ధరలు అయితే స్లోగా లేదు కానీ మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలే వెళ్తున్నాయి. అంత స్లోగా ఏం నడవట్లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి. నిన్న నాలుగు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది నిన్న చూసుకుంటే. కానీ ఒక ఐటమ్ మాత్రమే నాకు పన్నెండు గంటలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండేది. రెండు వందల డెబ్బై ఐదు క్రేట్ల ఐటమ్ ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఏం కారణం అంటే ఢిల్లీ మార్కెట్ ఫుల్ ఫుల్ స్పీడ్న డిమాండ్ ఢిల్లీ కాయలు అవి, దానివల్ల ఒక ఐటమ్ మాత్రమే ఆరు ఇరవై పోయింది. అది కూడా పెద్ద ఐటము, ఏఎన్ఆర్ మండీలు పోయిందన్నారు. ఇంకా అది ఒకటి వదిలేసి నాలుగు వందల యాభై రూపాయలు నిన్న అనంతపురం మార్కెట్. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూడా నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నాలుగు వందల పదితో ఒక ఐటమ్, నాలుగు వందల యాభై రూపాయలతో ఒక ఐటమ్ అయితే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏడు యాభై గంటలకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. ఏడు గంటల యాభై నిమిషాలకి నాలుగు పదితో ఒక ఐటమ్, నాలుగు యాభైతో ఒక ఐటమ్. మంచి క్వాలిటీలు ఉంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలన్నీ రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు మూడో క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. యావరేజ్ మార్కెట్ అంతా రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే నడుస్తుంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.